పేరు సార్?
వెంకటస్వామి.
ఏ స్వామి గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాను.
ఓకే సార్, మీది విశాఖ దక్షిణ నియోజకవర్గం ఇది.
పక్కనే సార్ మా ఇల్లు.
సార్ యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు చూశారు కదా, అసలు ఎలా అనిపించింది సార్ మీకు?
చూశాను సార్. ఇంతకంటే కష్టమైన ముఖ్యమంత్రి, ఇంతమంది కష్టకాలం ఎప్పుడు రాకూడదు, రావద్దు కూడా ఉన్న విషయం. తర్వాత ఆయన ఎవరో శనులు బాణం వదిలాడు కదండి, ఏది పాదయాత్రలో. ఆ బాణం ఎందుకంటే రివర్స్ నీకు గుచ్చుకుంటుంది, అది నీకు తెలియదా నువ్వు తప్పు చేసావని? మీ చిన్నాన్న ఎందుకంటే చచ్చిపోయాడు, చంపిన వాళ్ళు మీకు తెలియదా? మీరు ఎందుకంటే దాన్ని ఇండికేట్ చేయలేదు? ఏమండి అక్కడ సిబిఐకి అప్పచెప్పారు కేసు మన రాష్ట్రం మొదలు పక్క రాష్ట్రానికి. ఇప్పుడు కూడా ఎందుకంటే అబద్ధం ఆడతారు, దేవుడు చూసుకుంటారు, అది తప్పు కదండి. ఇవన్నీ మీరు తెలుసుకుంటే, మీరు నిజాయితీగా ఉంటే ఇప్పుడైనా మేము ఓట్లు ఇచ్చి గెలిపిస్తాం. నీలో తప్పు ఉంటే అసలు రావద్దు ఓట్లకి. అది ఇంక ఈ ఏరియాలో ఎక్కడ ఎవరు నిలబడ్డా వైఎస్ఆర్ తరఫున
ఈ విశాఖపట్నం ప్రాంతం ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉంది సార్ అసలు?
అది కూడా రుచుకోండి బోడిగుండులాగా అయిపోయింది మా జీవితం అంతే. తాగిన మందు దరిద్రమే, ఇచ్చే డబ్బులు దరిద్రమే, తీసుకుండే ఓటు కూడా దరిద్రమే.
ఓకే సార్, ఎవరికైనా కానీ ఎంప్లాయ్మెంట్ కావాలి ఇప్పుడు ఉన్న జనరేషన్ కాకపోయినా భవిష్యత్.
ఇంతకంటే ఏం చెప్పలేము సార్. ముప్పై ఆరు లక్షలు ఇల్లు పట్టాలు ఇచ్చామని చెప్తున్నారు. నాకు కూడా ఇల్లు పట్టా ఇచ్చారు, దాంట్లో ఒక పునాది లేదు. ముప్పై ఐదు వేల రూపాయలు నా చేత కట్టించుకున్నాను కూలోడి చేత, ఒక రూపాయికి కూడా వాల్యూ లేదు. ఒక విషయం, ఆ ఇల్లులు ఇవ్వడం కంటే మా ప్రాణం అక్కడ తీసుకోవడం బెస్ట్. ఎందుకంటే కట్టినా ఉన్నాం, ఎందుకంటే పిల్లర్స్ లేవు, బేస్మెంట్ లేదు, మట్టి పోసి. నేను ఇంకా మీకు కావాలంటే ఎవిడెన్స్ నా సెల్లో ఇంట్లో పెట్టొచ్చాను ఇప్పుడు ఛార్జింగ్లోని, అది ఇస్తాను మీకు. మీరు డైరెక్ట్గా లైవ్ ఇవ్వచ్చు, ఏ పార్టీ ఏ పార్టీ అయినా ఏ ఛానల్కైనా. అది మట్టి పోసి పైన సిమెంట్ వేస్తే గోడలు కడితే ఆ స్లాబ్ కూలిపోతే వర్షాలు వచ్చి ఎవరు చచ్చిపోతారు? మేము చచ్చిపోతామా? నాయకులు చచ్చిపోతారా? మేమే చచ్చిపోతాం. దయచేసి అలాంటి ఇల్లు ఎక్కడా కట్టొద్దు. ముప్పై ఆరు లక్షలు ఇల్లు పట్టాలు ఇచ్చి కట్టే ఇల్లు పిల్లర్స్తో కట్టండి. ఎందుకంటే Chandrababu నాలుగు ఫ్లోర్లు కట్టే, మూడు ఫ్లోర్లు కట్టే పిల్లర్స్తో కట్టాడు. అది విలువైన ఇల్లు, అది విలువైన ఇల్లు. రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్న కూడా తప్పు మాట్లాడొద్దండి, రాజశేఖర రెడ్డి కూడా మంచి ఇల్లే కట్టాడు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి కట్టే ఇల్లు వాళ్ళ నాయకులకైతే మంచి ఇల్లు కడతాడు, మిగతా వాళ్ళకైతే కట్టడు. కట్టాల్సిన ఇల్లు కూడా కట్టలేదు ఇంకా. సరే ఇప్పుడు రాజ ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ వచ్చినా సరే మా ఇల్లు కట్టేస్తారని మాకు నమ్మకం కూడా లేదు.
సార్ ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఏమైనా ఉంది సార్ ఈ వైజాగ్లో? కొత్త కంపెనీలు ఏమైనా వచ్చినాయా?
ఉద్యోగాలా ఎన్నో లక్షల ఉద్యోగాలు Chandrababu నాయుడు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాడు. నువ్వెన్ని లక్షలు ఇచ్చావు? వాలంటీర్లు పెట్టావు, ఎంత జీతం ఇచ్చావు? ఐదు వేలు అన్నావు. వాళ్ళు ఏదో తప్పు మాట్లాడని వాళ్ళ మీద నిందేశావు. నువ్వే ఆ పదివేలు ప్రకటించకూడదు, లేకపోతే ఇరవై వేలు ప్రకటించి వాళ్ళు కూడా డిగ్రీలు చదివిన వాళ్ళు, మా అలాంటి ఇదే చదువులేని వాళ్ళు కాదు కదా. వాళ్ళకి ఉపాధి నువ్వేమండి, నువ్వు ఛాలెంజ్ చేసి ఓపెన్గా చెప్పు ఇరవై వేలు ఇస్తాను జీతమని, వాళ్ళకి ఇవ్వండి. వాలంటీర్లు మీ దగ్గరే కదా పనిచేశారు, Chandrababu నాయుడు కాదు, ఇంకో పవన్ కళ్యాణ్ కాదు. పవన్ కళ్యాణ్ అసలు పాపం రాజకీయంలో పూర్తిగా లేనే లేడు. అయితే నువ్వు ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యావు, వాలంటీర్లు పెట్టావు, ఐదు వేలు జీతం ఇస్తాను, వాళ్ళు డిగ్రీలు చదివిన కుర్రోళ్ళు ఎన్నో లక్షల మందికి ఇచ్చావు, ఆగు ఎంతో మంది లక్షలకి ఇచ్చావు. సరే వాళ్ళకి ఒక ఇరవై వేలు జీతం, ఇలాంటి పదిహేను వేలు ఆయన పోటీ ఇంకొక ఐదు వేలు పెంచు. అప్పుడు పింఛన్లు ఇచ్చేటప్పుడు పెంచావు కదా, ఇప్పుడు అలాగే వాలంటీర్లు పెంచండి. వాలంటీర్లు మంచి వాళ్ళండి, వాళ్ళు ఇంటింటికి వచ్చి కష్టం చేస్తున్నారు, వాళ్ళు మంచి సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళని తప్పు ఎవరు పట్టదు, ఏ రాజకీయం పట్టదు, ఏ పార్టీ పట్టదు. వాళ్ళకు నువ్వు జీతం పెంచి వాళ్ళు చదివిన చదువుకి వాళ్ళ డిగ్రీకి నువ్వు వాల్యూ ఇచ్చేయి, అంతే కదా.
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడ రిషికొండకు గుండు గుండు కొట్టడం, ప్రకృతి సంపదను దోచేయడం, ఎర్రమట్టి దెబ్బలు యాక్చువల్గా ఇక్కడ హెరిటేజ్ సైట్లు అవి, వాటిని కూడా దోచేశారంటున్నారు.
అవునండి, అది భీమిలి ఏరియా.
మీకు ఎలా అనిపించింది అవి?
చాలా పాపం సార్ అలాంటి పనులు. చెట్లు నరికేయడము నీ కోసము, నీ స్వార్థం కోసము, నీ మీటింగ్ కోసము చెట్లు నరికేయడం అవన్నీ తప్పు.
మీ నాయన చేశాడు కదా, అదే వా రాజకీయం, అదే పాదయాత్ర, అదే మీటింగ్లో. ఆయన ఎక్కడేం తప్పు చేయలేదే. చనిపోయాడు మహానుభావు, ఎక్కడ రెండు చేతులు దండం పెడతాను రాజశేఖర గారికి, ఎందుకంటే మేము ఆయన కంటే చిన్నవాళ్ళమే. నువ్వు ఆ ఆ బాటలో నడువు తప్ప తప్పు బాటలో నడవద్దు.
ఓకే సార్, మీ విశాఖపట్నానికి ఉన్న సమస్యలు తీర్చాలంటే ఈ పార్లమెంట్ పరిధిలో ఎవరు?
మంచోడు రా. సార్, సాఫ్ట్వేర్ కంపెనీలు రావాలి, నిరుద్యోగ భవిష్యత్తు. మేము ఎలాగ చదువుకోలేదు, ముసలోళ్ళం అయిపోయాం. కుర్రోళ్ళకి మంచి భవిష్యత్తు ఏమండి? ఎందుకు సత్యం కంప్యూటర్ కానీ తగిలేశారు? ఎక్కడ ఎక్కడున్నాయి అసలు కంప్యూటర్ సిస్టమ్ ఏమన్నా వచ్చిందా? ఇప్పుడు నిరుద్యోగ భవిష్యత్తు ఏమన్నా బాగు చేసావా? బటన్ నొక్కాను డబ్బులు వేసింది, ఎవరికండి వేసావు? ఎవరికి వేసావు? ఎంతమందికి వచ్చాయి? మాకైతే ఏమీ లేదు. సరే, ఒక విషయం, నీవు మళ్ళీ రావాలని కోరుకుంటే చేసే ఉపాధి నెంబర్ వన్ చెయ్యి, నువ్వే దేవులా పూజిస్తావు. ఎందుకంటే ఏం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డికి ఈ డైలాగ్. ఎందుకంటే Chandrababu నాయుడికి పవన్ కళ్యాణ్ కాదు. చెప్ప Chandrababu నాయుడు ఎప్పుడో చేశాడు ముఖ్యమంత్రి, ఇప్పుడు నువ్వు ఐదేళ్ళు ముఖ్యమంత్రి చేసావు. ఆగరా ఆగరా. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా మేమేమో శత్రువులం కాదండి, మిత్రులమే. కానీ చేసే పరిపాలన డబ్బులు చేయొద్దు, డబ్బులు ఇవ్వకుండా నువ్వు చేసే ఉపాధి చెయ్యి, అప్పుడు నువ్వు కరెక్ట్ ముఖ్యమంత్రి అనిపించుకో. మేము ఖచ్చితంగా ఓటేస్తాం ఆయనకే. అలాగైతే.
Thank you thank you sir. నమస్తే పెద్ద, మీ పేరు?
నా పేరు ఎల్లాజీ.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నా లోడింగ్ అన్లోడింగ్.
ఓకే సార్, రాష్ట్రంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు, ఎలా ఉంది మీకు?
ఈ ఉపకారం లేదు సార్, మాకు ఉపకారం లేదు. మేము గుడ్లే కష్టపడి వస్తాము. ఒంటికానికి వెళ్ళా పన్నెండుకి వెళ్ళా నూట యాభై కోట్లలో ఉండట్లేదు. మనం రెండు వందల యాభై రెండు వందల ఇరవై ఇరవై తాగలేం కదా, పేదవాళ్ళం వాళ్ళు. మేము లోడింగ్ వెళ్తే ఒక నాలుగు వందలు ఐదు వందలు వస్తుంది. ఆ పన్ను కూడా ట్రాన్స్పోర్ట్ లేవు ఇప్పుడు. ఇప్పుడు ఎంప్లాయీస్ కూడా ట్రాన్స్పోర్ట్ ఉండి ప్యాకింగ్ మూవర్ చేసేవాళ్ళు, అవి కూడా లేవు. అవి కూడా లేవు. పేదవాడు నలిగిపోతున్నాడండి. నేను పేదవాడు నలిగిపోతున్నాడు, లేనోడు
ఓకే. ఈ ముందు మీద ముందు మీద అభిప్రాయం ఏంటి మీది?
అయిపోయినంటే మన రాజశేఖర గారు చాలా దేవుళ్ళు అంటాడు అతను, దేవుడు. అతనిలో తేడా ఉండదు. అతనిలో అతనిలో ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా నీట్గా ఉండేది. ఇతను వచ్చారు ఒంటి గంటకెళ్ళా పది గంటకెళ్ళా నూట యాభై కోట్లు ఉండట్లేదు. వన్ చేపలు కష్టపడి వస్తాం, రెండు గుడ్లే కష్టపడి వస్తాం.
ముందు ముందు బాగుంటుంది అసలే.
చాలా చచ్చిపో కుర్రలు చనిపోయారండి పిల్లలు. మేము ఎన్నో కుర్రలు చనిపోయాడు మన తాగి పిల్లలు చనిపోతున్నారు.
ఎవరండి ఏం అంత అంత దరిద్రంగా ఉంటుందా ముందు?
చండాలమండి బాబు, చండాలం. పొద్దున్న కాలేజీలు పీకేయడం తీసేయడం అదే. అదే Chandrababu ప్రభుత్వం మందు అన్ని బ్యాండ్లు ఉండి అన్ని బ్యాండ్లు వైన్ షాప్ కూర్చొని శుభ్రం తాగాలి, శుభ్రంగా ఉడమంటే ఇంటికి వెళ్ళిపోవాలి. లైన్ కట్టడం, మళ్ళీ రోడ్డు మీదకి వస్తే పోలీసుల ప్రాబ్లం, సెల్ ఫోన్లు తీసుకెళ్ళిపోవడం, మళ్ళీ మూడు వందలు పెట్టి కేసు కట్టుకోవడం, అన్నీ టల్లప్ అయిపోతుంది. ఎందుకండి కష్టపడి వస్తాం, ఐదు వందలు వస్తుంది, మూడు వందలు తీసుకెళ్ళిపోతే మనం ఏం చేస్తాం?
హ్మ్.
ఓకే.
అది ఇప్పుడు
అన్నా క్యాంటీన్లు ఉండే తెలుసా ఇదివరకు మీకు Chandrababu గారు ఉన్నప్పుడు?
Chandrababu మంచి బ్యాండ్ ఉండేదండి, సూపర్ బ్యాండ్. అందరి కుర్రోళ్ళు శుభ్రం వాయించేవాడు తాగేవాళ్ళం, స్టప్ప గిప్ప తీసుకెళ్ళి శుభ్రం తాగేవాళ్ళం, అన్నీ చేసాం
అన్నా క్యాంటీన్ తెలుసా? ఐదు రూపాయలకి భోజనం పెట్టేవాళ్ళు Chandrababu ఉన్నప్పుడు ఉండేవి.
ఉండేదండి. ఇప్పుడు అన్నీ అన్న క్యాంటీన్ తీస్తారు, పేదవాళ్ళు అన్నీ ఒకటి తినేవాళ్ళు. కేజీ అయితే కేజీ ఇద్దరు కూడా అన్న క్యాంటీన్ ఉంటే ఎంతోమంది వస్తారు, ఊరు కానీ ఊరు నుంచి వస్తారు. వచ్చిన వాళ్ళు కూడా గోల చేయకండి రా బాబు. ప్రతి వాళ్ళు అన్నం తిని ఐదు రూపాయలు భోజనం, పొద్దున్న ఐదు రూపాయలు టిఫిన్ తినేవారు. అవన్నీ బ్యాన్ చేస్తారు. అది తప్పు కాదండి. అది
ఇప్పుడు మీరు రోజు సరుకులు ఇవి కొనుక్కుంటారు ఇంట్లోకి, బియ్యం, పప్పులు, ఉప్పులు, అవి రేట్లు ఎలా ఉన్నాయి?
రేట్లు బాగా ఘోరం అండి. బియ్యం ఇప్పుడు నూనె నూనె బస్తా కొనాలంటే ఎంతండి ఇప్పుడు మీకు తెలియదు ఏముందండి? బియ్యం బస్తా నూనె ప్యా నూనె డబ్బా కొనాలన్నా తొంభై రూపాయలు ప్యాకెట్. ఇప్పుడు నూట అరవై రూపాయలు రెండు వందల పదిహేను రూపాయలు అయిపోయింది. అది పేదవాడు ఎలా బతుకుతాడండి? పేదవాడు పేదవాడు ఎలా బతుకుతాడు?
సో మీకైతే ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
నాకు వస్తే Chandrababu గారు రావాలని నా కోరికండి, అంతే. ఆ అతని ప్రభుత్వం వస్తే ఆనందపడతాను, అంతే.
Thank you, thank you పెద్ద. Thank you.
నా పేరు లక్ష్మి అండి.
లక్ష్మి గారు ఏం చేస్తుంటారమ్మా మీరు?
మేము లేబర్ పని చేస్తామండి.
అమ్మ, ఎలక్షన్స్ రాబోతున్నాయి రాష్ట్రంలో. ఈ ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు కదా, మీ లేబర్కి ఎలా ఉంది? మీకు పనులు ఉన్నాయా? అంతా మంచిగా జరిగింది ఈ ప్రభుత్వంలో?
లేదండి, ఇంకా ఒక వారానికి రెండు మూడు రోజులు పని దొరుకుతుంది, అక్కడి నుంచి ఖాళీయే.
అంటే మీకు పనులకు తగ్గట్టుగా ఉండలేదా మీకు రోజువారీ?
రోజు వరకు పనులు దొరకట్లేదండి. ఇదిగో ఇలా ఎందుకని దొరకలేదు అంటే ఒక్కోసారి ఇసుక లేదు అంటారు, కొందరు అదే మనిషి ఒక ప్రాబ్లం చెప్తారు.
ఎందుకని దొరకట్లేదు అసలు?
పని ఉన్న రోజు వెళ్తాం, లేని రోజు ఖాళీగా ఉంటాము అంతే.
లేకపోతే ఇంటికి వెళ్ళిపోదాం మరి ఇంకేది.
లేకపోతే ఇంటికి వెళ్ళిపోవడమే.
అమ్మ, ఇదివరకు ఇప్పుడు ఇక్కడ మీతో పాటు ఉన్న వాళ్ళు చెప్పారు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు రూపాయలకి భోజనం పెట్టేవాళ్ళు అన్న క్యాంటీన్లో తినేవాళ్ళం, ఇప్పుడు లేదని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
అది ఎంతవరకు అంతే మరి నాకు తెలీదు.
ఇదివరకు తినేవాళ్ళు ఐదు రూపాయలు భోజనం అక్కడ?
ఐదు రూపాయలు భోజనం అంటే రాదా పేద అందరికీ కూడా అది మంచిది అనమాట. ఒకవేళ పని లేకున్నా, ఒకవేళ ఇంట్లో కూలి లేకున్నా ఆ తిన తినడానికి ఐదు రూపాయలు భోజనం అంటే ఐదు రూపాయలు పట్టుకొని వెళ్ళుకున్నా అది మన కడుపు నిండుతుంది. ఒకవేళ మనకు భోజనాన్ని లేకున్నా, మన ఇంట్లో స్తోమత లేకపోయినా ఒకవేళ ఐదు రూపాయలు పెట్టుకొని తల్లిదండ్రులు మీద నలుగురు ఇరవై రూపాయలు పెట్టుకుని వెళ్ళి తినేసేవారు.
ఇప్పుడు అదే లేదు.
ఇప్పుడు అదేట్ లేదు కదా. అదే ఇప్పుడు అడుక్కున్నవాడు కూడాను ఒక ముద్ద ఉన్నోడు వేస్తే తింటాము అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు అడుక్కున్నవాడు కూడాను మరి ఎవరికైనా లేకపోతే అడుక్కున్నవాడికి ఇంకేటి పెడతారు.
మనకనే.